అదే ఇక్కడ ఆపుతాడు. ఇక్కడ లొకేషన్ బాగుంది ఆపు. ఈ రూట్లో అమ్మాయిలు బాగా వస్తూ ఉంటారు కాలేజీకి, కూర్చొని కాసేపు సైడ్ కొడతా ఉండొచ్చు.
ఎందుకురా అమ్మాయిల కోసం అంత ఆరాట పడతారు? దేనికైనా ఒక టైం ఉంది, అప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు నుంచి ఎందుకు చెప్పాను?
నువ్వు అందగాడి కదా, నీకు అమ్మాయిలు పడుతుంది, నాకెవరు పడుతుంది? ఇంకా ఆపుదా కదా, నీకు అమ్మాయిలు పడుతుంది, మాకెవరు పడుతుంది? అమ్మాయిలకి లైన్ వేసుకోవడం తప్ప మాకేం తెలుసు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారు, మనం చేసి నీకు ఏదో ఫీలింగ్ కలిగింది, అప్పుడు ప్రపోజ్ చేస్తావుగా, అదేగా చదువుతున్నావు కదా. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు అమ్మాయిలు వస్తారు కదా కాలేజీకి, వచ్చేటప్పుడు ఎవరో ఒకరిని చూస్తావు కదా, నీకు ఏడో టచ్ అయ్యింది కదా, ఇప్పుడు ప్రపోజ్ చేస్తావు కదా. కాలేజీకి వస్తావు కదా, కాలేజీకి వస్తావు కదా, కాలేజీకి వచ్చినప్పుడు నువ్వు ఎవరినో ఒకరిని చూసినప్పుడు నీ హార్ట్లో ఫీలింగ్ కలిగినప్పుడు నువ్వు ప్రపోజ్ చేస్తావు కదా. ప్రపోజ్ చేస్తావో చేయవో నేను చూస్తా. అప్పుడు దాకా టైం ఉండిద్ది, నేను చూస్తాను నాకు.
హలో, 2 మినిట్స్లో వచ్చేస్తా.
నడిచేటప్పుడు లేను.
హలో, వచ్చేస్తా, 2 మినిట్స్లో వచ్చేస్తా. బాయ్.
అదే ఇప్పుడు నీ హార్ట్ బీటింగ్ కలిగించే అమ్మాయి వస్తుంది చూడు, కలిగించే అమ్మాయి వస్తుంది చూడు.
రే వెళ్ళిపోతుందిరా, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్నా అంటే వెళ్ళి బొకే తీసుకురారా.
అవునురా వెళ్ళిపోతుంది.
ఒక నిమిషం ఆగరా, నేను మీతో మాట్లాడాలి. చేయరా? ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం ఆగరా, నేను మీతో మాట్లాడాలి. ఒక విషయం చెప్పాలి మీకు. ఆపరా ఇంకా
ఇంకోటి, మీరు ఎవరో నాకు తెలియదు కదా.
ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి, నేనేంటో మీకు డీటెయిల్గా చెప్తాను. ఓకే, నాకే 21 ఇయర్స్ పట్టింది. నేను ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న మూమెంట్ నా లైఫ్లో ఏదా అని చూస్తే ఇదే. భార్గవి వచ్చేసింది కాదు, మిమ్మల్ని కలుసుకోవడానికే నాకు 21 ఇయర్స్ పట్టింది. నేను నా లైఫ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూమెంట్ ఇదే. ఒక ఛాన్స్ ఇస్తావా? I love you Bhargavi. పోయింది అంటే 21 ఇయర్స్ పట్టింది. నేను నా లైఫ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూమెంట్ ఇదే. నేను చెప్పకుండా ఉండలేను. I love you Bhargavi. అలా భార్గవి, మిమ్మల్ని కలుసుకోవడానికే 21 ఇయర్స్ పట్టింది. నా లైఫ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూమెంట్ ఇదే. నేను చెప్పకుండా ఉండలేను. I love you.
స్టార్టా? నువ్వు చెప్పు. ఓయ్ అవికా, రేపు నేను ఇదే ప్లేస్లో ఇక్కడే ఉంటా, నీ జవాబు కోసమే వెయిట్ చేస్తూ ఉంటా.